నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
నమస్కారం. దేశంలో ప్రస్తుతానికి దాదాపు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన మాచర్ల నియోజకవర్గంలో కానీ ముగ్గురు హిట్లర్లు రాజ్యాలుతున్నారు. ముగ్గురు హిట్లర్లు దేశంలోనేమో, కేంద్రంలోనేమో నరేంద్ర మోదీ గారు, అదే రాష్ట్రంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు, అదే మాచర్ల నియోజకవర్గంలోనేమో మన ఎమ్మెల్యే గారి ద్వయం, ఎమ్మెల్యే గారి తమ్ముడు గారు. ఇలా మన నియోజకవర్గంలో ఇద్దరు నియంత్రణ, ఇద్దరు హిట్లర్లు, రాష్ట్రంలో ఒక హిట్లరు, కేంద్రంలో ఒక హిట్లరు. ఎందుకంటే ముఖ్యంగా కేంద్రంలో ఉన్న పార్టీ, కేంద్రంలో ప్రధాన ప్రతిపక్ష ఆర్థిక వనరుల మీద దాడి చేస్తూ వారి అకౌంట్లను పూర్తిగా ఫ్రీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అకౌంట్లను, బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ఫ్రీ చేశారు. దాదాపు 250 కోట్ల అకౌంట్లను పూర్తిగా ఫ్రీ చేశారు. దాదాపు అన్ని అమౌంట్లు కూడా యూత్ కాంగ్రెస్ అకౌంట్లు, కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు అవన్నీ కూడా పబ్లిక్ నుంచి కార్యకర్తలు తెచ్చుకున్న డబ్బుల్ని కూడా ఆ చిన్న అమౌంట్ 1000, 2000, 3000, 100, 200 తెచ్చుకున్న డబ్బులు కూడా ఫ్రీ చేశారు. 1998 ఉన్న లెక్కలను చూపించుకుంటూ, అదేవిధంగా 2018లో ఉన్న చిన్న తప్పులు వేసుకుని వేరు చేసుకుని దానిని చూపిస్తూ, దాన్ని తప్పుగా చూపిస్తూ అకౌంట్ ఫ్రీ చేయడం దారుణమైన నిర్ణయం. ఇది ఒక పథకం ప్రకారం మోదీ గారు చేస్తున్న తప్పు. మోదీ గారు ఒక ఓడిపోతామనే భయంతో ప్రతిపక్షాల మీద దాడి చేస్తూ, ముఖ్యంగా మోదీ ఏం చేస్తారంటే కేంద్రంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష, కేంద్రంలో ఢిల్లీలో ఉన్న ప్రతిపక్ష పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రి అరెస్ట్ చేశారు. అదేవిధంగా బీహార్లో, జార్ఖండ్లో అధికారంలో ఉన్న మన సునీల్ సోని అరెస్ట్ చేశారు. ఇలా ప్రతిపక్ష పార్టీ మీద కేసులు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ, అదేలాగా కేసులు అధికార పార్టీ మీద ఏమాత్రం చర్యలు తీసుకోవట్లేదు. ఇది కూడా దుర్మార్గమైన విషయం. ఇది కూడా హిట్లర్కి సమాంతరంగా పోతున్నాడు. ఇంకో విషయం చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్న ఎంత గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి దారుణంగా ఉంది. ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తుంటే కేసులు వేయటం, రాష్ట్రం మొత్తం మీద 30 పోలీసు యాక్ట్ పెట్టడం, ప్రశ్నిస్తారన్న వెంటనే కేసులు పెట్టి వాళ్ళ మీద పోలీసు దాడులు వేయటం, పోలీసు జైలు వేయటం ఇక్కడ చేస్తున్నారు. ఇంకపోతే మనం నా మాటలు నియోజకవర్గం చెప్పాల్సిన ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు, ఒక ఎంతసేపు చెప్పినా కూడా తరగదు. అలాంటి దుర్మార్గమైన హిట్లర్లు ఉన్నారు మాచర్ల నియోజకవర్గంలో, ఒకళ్ళకి ఇద్దరు ఉన్నారు. అది అలాంటి మిగతా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రశ్నిస్తే కేసులు పెడుతుంటే ఇక్కడ ప్రశ్నిస్తారని అనుమానం ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టుకుని వాళ్ళు జైలు పెట్టిస్తున్నారు, వాళ్ళ మీద రౌడీ షీట్లు పెడుతున్నారు. రౌడీ షీట్లు పెడితే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయలేని ఉద్దేశంతో, ఎన్నికల్లో దూరంగా ఉండొచ్చిన ఉద్దేశంతో ప్రతిపక్ష వాళ్ళకి సంబంధించిన ఓటర్లు ఎవరు బయటికి రారు, వాళ్ళు ఓటు వేయరు, మొత్తం మేమే వేసుకుని వెళ్తామనే దుర్మార్గమైన ఆలోచనతో మన మాచర్ల జరుగుతుంది మాచర్లలో కూడా. కాబట్టి దాంతోపాటు కొత్తగా ఈ మధ్య 3-4 రోజుల నుంచి కూడా ప్రతిపక్ష పార్టీలు వాహనాలు తగలబెడుతున్నారు. ప్రతిపక్ష పార్టీలు వాహనాలు తగలబెట్టడం, వాళ్ళ ప్రాపర్టీ మీద దాడులు చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన విషయం ఎన్నికల కమిషన్ ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. వీటి సంబంధించిన అధికారుల్ని దీని మీద చర్యలు తీసుకొని వెంటనే వాటిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఎన్నికలకి ఏమాత్రం విలువ ఉండదు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు లాంటిది. కాబట్టి ఇలాంటి అప్రజాస్వామిక విషయాలని, నియంత విషయాలని, ఇట్లా పోలికల విషయాలని మేము ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలను రాబోయే రోజుల్లో అధికారులు గట్టిగా చర్య తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకొని డిమాండ్ చేస్తున్నాం.